ఓం నమః శివాయ. కాశీకి వెళితే కాయో పండో వదిలేయాలి అని పెద్దలు అంటారు. అందులో మర్మం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు శాస్త్రంలో ఎక్కడా కూడా కాశీకి వెళితే కాయో పండో వదిలేయాలి అని చెప్పలేదు. కాశీ క్షేత్రం విషయంలో శాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి కాయోపేక్ష మరియు ఫలాపేక్షను గంగలో వదిలి ఆ విశ్వనాథ దర్శనం చేసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు తిరిగి వెళ్ళాలి అని. ఇక్కడ కాయాపేక్ష ఫలాపేక్ష అన్నారు అంటే ఈ శరీరంపై ఆపేక్షను, కర్మఫలంపై ఆపేక్షను పూర్తిగా వదులుకొని కేవలం నిజమైన భక్తితో ఆ ఈశ్వర చింతన కలిగి ఉండమని పెద్దలు చెప్పారు. కాలక్రమేణా అది కాస్త కాయా పండుగా మారిపోయింది. అంతేకాని కాశీ వెళ్ళి ఇష్టమైన కాయగూరలు, తిండి పదార్థాలు గంగలో వదిలేస్తే మనకు ఏ పుణ్యము ఏ ఫలము రాదు. కనుక శాస్త్రం నిజంగా ఎలా చెప్పిందో అర్థం చేసుకొని ఆ క్షేత్ర దర్శనము, ఆ సంప్రదాయం పాటిస్తే నిజమైన ఆధ్యాత్మిక చైతన్యం వస్తుంది. అంతేకాని మామిడి పండుని, వంకాయని వదిలివేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. కనుక ఈసారి మీరు కాశీకి వెళ్తే మనకు శత్రువులైన ఈ శరీరంపై ప్రేమను, మనం చేసే కర్మల మీద లేనిపోని కర్మఫలము ఆపేక్షను మాత్రమే వదులుకొని ఆ విశ్వనాథ దర్శనం చేసి నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం కలగాలని ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.